Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము మన విమోచకుడు మహోన్నతుడు. మన విమోచకుడు మహోన్నతుడు. యెషయా గ్రంథము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని చెప్పి చూస్తున్నాం. ఉదయకాల వేళలో అనుదినము అరుణోదయ స్తుతి కార్యక్రమంలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన్ను మనం ఎంతో స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క అధ్యాయంలో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు. ఆయన ఎవరంటే మహోన్నతమైనటువంటి దేవుడు, మహాగణుడుగా ఎంచబడినటువంటి ఆయన, హెచ్చింపబడినటువంటి ఆయన, కోట్లాన కోట్ల ప్రజలతో, దూతలతో, దూతగణములతో ఆయన కొనియాడబడుతున్నటువంటి ఆయన మహాగణుడు. అటువంటి గనుడు ఇంకెవరు కూడా లేరు. ఆయనే మహాగణుడు, మహోన్నతుడు, ఆయన పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిస్తుంటున్నాడు. ఏమని? నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను. అవును, ఆయన ఉన్నతమైనటువంటి స్థలములలో నివసించేవాడు, తండ్రితో ఉన్నటువంటి ఆయన.
ఆయన మహోన్నతమైన ఆ స్థలములో, ఆ పరిశుద్ధమైన స్థలములో, నిత్యత్వములో ఆయనతో కూడా ఉన్నటువంటి ఆయన ఆ పరిశుద్ధ స్థలంలో నివసించువాడును. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు. వినయము కలిగిన వారు, ఆయన యందు ఎవరైతే భయము కలిగి, వినయము కలిగి, భక్తి కలిగి, విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి ఎవరైతే ఉంటారో వారిని ఉజ్జీవింపచేస్తాడు. అంతేకాదు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి మనసు, నలిగినటువంటి వారిని బాగు చేసేవాడు. అంటే వారి ప్రాణమును ఉజ్జీవింపచేసేవాడు. అవును, చెప్పుకోలేని వాటి బాధల్లో ఉన్నటువంటి వారిని కూడా బాగు చేసేవాడు. వినయము గల వారి యొద్దకును దీన మనసు గల వారి యొద్దను నివసించును అన్నాడు. వినయము, విధేయత కలిగి ఉన్నవారి ఎడల, దీన మనసు గల వారి ఎడల, దీనత్వము కలిగి తగ్గించుకొని పొరుగు కంటే కూడా తక్కువ వాడను అని తగ్గించుకొని దీనత్వము కలిగిన గల వారి యొద్ద నివసిస్తున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. 78వ కీర్తన, 78వ కీర్తన 35వ వచనం చదువుకుందాం. 35వ వచనం, దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకునేరి. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు తమకు ఆశ్రయదుర్గం, ఆయనే ఆశ్రయదుర్గం, మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడు అని వారు జ్ఞాపకం చేసుకున్నారు. ఒకటి, ఇశ్రాయేలీయుల విమోచకుడు మహోన్నతుడు, మన విమోచకుడు కూడా మహోన్నతుడే. ఆయన నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నటువంటి ఆయన. ఈ విమోచకుడు కష్టాల నుంచి, బానిసత్వము నుండి విడిపించిన విమోచకుడు. ఈ విమోచకుడు ఇశ్రాయేలునే కాదు, సంఘకాలంలో ఉన్నటువంటి మనల్ని కూడా ఆయన విమోచించినటువంటి ఆయన, పరిశుద్ధపరిచినటువంటి ఆయన, సమస్తమైన కీడుల్లో నుండి తప్పించినటువంటి ఆయన.
ఐగుప్తులో నుండి, దాస్యము నుండి, మరణశిక్ష నుండి విడిపించిన ఆయనను మనం స్తుతించాలి. మరణంలో తప్పించాడు, అగ్నిగుండం నుండి తప్పించాడు, లోకము నుండి తప్పించాడు. అటువంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. విడిపించిన, విమోచించిన ఈ మహాగణుడు ఎటువంటి వారో లేఖనాల్లో మనం చూడగలం. అని ఎవరు అంటే సర్వాతీతుడు, సర్వోన్నతుడైన దేవుడు, ఏకైక దివ్య పాలకుడైన దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, సమీపింపరాని తేజస్సులో నివసించే అమర్త్యుడు. ఈ దేవుడు అమరుడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన నామము ఎంతో ఉన్నతమైన నామం, సమస్తము ఆయన మాట ద్వారా కలిగినట్లుగా చూస్తాం. అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన సమస్తమునకు జీవాధారకుడు, ఆధారభూతుడు. అందును బట్టి మనము ఆయన స్తుతించాలి. సర్వయుగములలో తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఈ విమోచకుడు మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు. అంతేకాదు, వినయము గల వారి యొద్ద, నలిగిన వారి యొద్ద ఉజ్జీవింప చేయటకాని దీన మనసు గల వారి యొద్ద నివసిస్తాం. మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వాధికారమైనటువంటి దేవుడు, అందరికీ మేలు చేసిన దేవుడు, అందరినీ రక్షించిన దేవుడు, అందరి కొరకై ప్రాణం పెట్టిన దేవుడు, అందరి కొరకై మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై లేచి తండ్రి పార్శ్వమున కూర్చొని నిరంతరం విజ్ఞాపన చేస్తూ తిరిగి రానైనటువంటి దేవుడు. ఇటువంటి దేవుడు మహోన్నతుడు, మహిమ కలిగిన దేవుడు. ఇటువంటి దేవుణ్ణి మనము స్తుతించి పూజించి నమస్కరించ భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతో స్తుతించవలసిన వారం కావటం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేస్తూ మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమామయుడా, సర్వాతీతం కలిగిన దేవ, సర్వాధికారము కలిగిన దేవ, సర్వోన్నతుడమైన దేవ, జీవాధిపతి అయినటువంటి దేవ, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.